కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాకలో జ్యోతుల నెహ్రూ కుటుంబం ఆధ్వర్యంలో 11 రోజుల పాటు నిర్వహించిన కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకం గురువారం పూర్ణాహుతి కార్యక్రమంతో ఘనంగా ముగించారు. ఈ ముగింపు కార్యక్రమానికి హాజరైన శ్రీ శృంగేరి జగద్గురు కృపా పోషితం తుని తపోవన శ్రీ మఠాధిపతులు పూజ్య శ్రీ జగద్గురు పరమహంస శ్రీ సద్గురు సచ్చిదానంద సరస్వతి మహాస్వామి హాజరై పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొని కోటి లింగాలను దర్శించుకున్నారు. అనంతరం 11 రోజులుగా మహారుద్రాభిషేకం అందుకున్న కోటి పార్థివ లింగాలను భక్తుల స్వహస్తాలతో ఏలేరు నదిలో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం శాసనసభ్యులు మాజీ మంత్రి నిమ్మకాయల చినరాజప్ప పాల్గొని కోటి లింగాలను దర్శించుకున్నారు. చిన్నారులు భరతనాట్యంతో భక్తులను అలరించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ ఇంతటి గొప్ప మహాయజ్ఞం చేయడం చాలా కష్టతరమైన పని అని, ఆ శివుడి సంకల్పంతో జ్యోతుల నెహ్రూ కుటుంబం శృంగేరి పీఠాధిపతుల దివ్య ఆశీస్సులతో నిర్విఘ్నంగా నిర్వహించి ఈ రోజు పూర్ణాహుతితో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఈ లింగాలను ఏలేరు నదిలో నిమజ్జనం చేసి ఒక గొప్ప క్షేత్రంగా ఈ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానం విరాజిల్లుతుందని స్వామీజీ అన్నారు. జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ జగద్గురు పరమహంస శ్రీ సద్గురు సచ్చిదానంద సరస్వతి మహాస్వామి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం ఆ శివుడు పుట్టినటువంటి మహాశివరాత్రి రోజున వీరు కూడా పుట్టడం ముందుగా వీరికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీస్సులు ఇమ్మని కోరుతున్నామని అన్నారు. ఇంతటి గొప్ప కార్యక్రమం మా గురువర్యులు శృంగేరి పీఠాధిపతులు దివ్య ఆశీస్సులతో దిగ్విజయంగా పూర్తి చేసుకున్నామని అన్నారు. వేలాదిగా వచ్చిన భక్తులందరికీ మహా అన్న ప్రసాదం అందించారు. ఈ కార్యక్రమంలో కోర్పుల చేదొర, ఎస్వీఎస్ అప్పలరాజు, తుమ్మల బాబు, ఆకుల రామకృష్ణ, కోర్పు సాయితేజ, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, కందుల చిట్టిబాబు, అడబాల భాస్కర్ రావు, అడబాల రామాంజనేయులు, జీను మణిబాబు, ముసిరెడ్డి నాగేశ్వరరావు, పైడిపల్ల సూరిబాబు, జంపన రవివర్మ వేలాదిగా భక్తులు తరలివచ్చారు.
రూపాన్ని చేసి అర్చించుట అది సామాన్యంగా పార్థివలింగ పూజ ఒకటి చేస్తాం, లేదా మహాలింగార్చన 300 చిల్లర, లేదా సహస్రలింగార్చన. కానీ ఇక్కడ జగద్గురువుల యొక్క సమ్మతితో కోటిలింగార్చన చేయటం అన్నది ఈ ప్రాంతానికే కాదు, మన యొక్క దేశానికే, మానవాళికే ఇది చాలా చక్కటి.
మన నెహ్రూ గారు మన రాష్ట్రం బాగోవాలి, దేశం బాగోవాలి, నా నియోజకవర్గం ప్రజలు బాగోవాలని ఈ మహోత్తరమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీన్ని అందరూ కూడా దర్శనం చేసుకుని మరి కృపకు పాత్ర, ఈ పరమశివుని ఆశీస్సులు పొంది కృపకు పాత్ర అవడం జరిగింది. అలాగే రేపు మహాశివరాత్రి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకుని ఈ 12 శివలింగాలను కూడా దర్శనం చేసుకుని రేపు శివరాత్రి రోజున మరందరూ కూడా స్నానం ఆచరించి మరి ఈ పరమశివుని ఆశీస్సులు పొందాలని ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి నెహ్రూ గారికి, ఆ కుటుంబ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన ప్రజలకందరూ కూడా యోగక్షేమాలు, ఆరోగ్య భాగ్యాలు అవ్వాలని ఆ పరమశివుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జ్యోతి నెహ్రూ ఆధ్వర్యంలో మరి నవీన్ గారు ఇద్దరు కలిసి ఇర్రిపాకలో పెద్ద యజ్ఞం పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా 1,08,00,000 లింగాలు తయారు చేయించి 3 నెలలు కష్టపడి తయారు చేయించి అవన్నీ కూడా ఈరోజు నిమజ్జనం జరిగింది. అలాగే 12 ద్వాదశ లింగాలు కూడా మరి ప్రతిష్ఠ జరిగింది. ఇది 3 నెలల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. 11 రోజులుగా మరి యాగాలు యజ్ఞాలు చేసి మరి ప్రతిష్ఠ చేసి మరి మన పంచమి రోజుని ఇలా ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మరి 1,08,00,000 లింగాలను కూడా ఇవాళ ఏలేరులో నిమజ్జనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా పెద్ద కార్యక్రమం, పెద్ద ఖర్చుతో కూడిన కార్యక్రమం. నెహ్రూ గారు భుజాన్ని వేసుకుని మరి ఇంత కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ఎలాంటి కార్యక్రమాలు రాజులు చేసేవారు ఇదివరకు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి కానీ అలాంటి వాళ్ళు చేయాలి తప్పించి సామాన్యుడికి అవకాశం లేదు. కానీ నెహ్రూ గారికి ఈ అవకాశం వచ్చింది, చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే భుజాన్ని వేసుకుని ఈ కార్యక్రమం అంత పెద్ద కార్యక్రమం చేసినందుకు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా అభినందనలు.